నిరసనకారులను చంపాలని చూస్తే కఠిన చర్యలు తప్పవని ఇరాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన Trump. ఇరాన్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసన కార్య నిరసన కార్యక్రమాలు తీవ్ర రూపం దాల్చాయి. ఈ క్రమంలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump Iran ప్రభుత్వానికి గట్టి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఆందోళనలు అణచివేయడానికి నిరసనకారులను చంపాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరికలు జారీ చేశారు. మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇరాన్లో ఆందోళన చెలరేగినప్పుడల్లా ఆ దేశ అధికారులు వాటిని అణగదొక్కాలనుకోవడం సాధారణమన్నారు. ఈసారి కూడా అలాగే చేస్తే తాము జోక్యం చేసుకుని వారిని తీవ్రంగా దెబ్బతీస్తామని బెదిరించారు. ఇరాన్లో కొనసాగుతున్న ఆందోళనలో ఇప్పటివరకు దాదాపు నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారని మానవ హక్కుల కార్యకర్తలు వివరించారు. ఈ విషయాన్ని Trump ప్రస్తావిస్తూ అవి నిరసన నిరసన సమయంలో తొక్కిసలాట వల్ల జరిగినవని, దీనికి ఎవరిని బాధ్యులు చేయలేమన్నారు. ఈ సందర్భంగా ఆ దేశంలోని నిరసనకారులు ధైర్యవంతులుగా ధైర్యవంతులుగా Trump పేర్కొన్నారు. ఆర్థిక సంక్షోభం వల్ల చెలరేగిన ఆందోళనలు దేశవ్యాప్తంగా విస్తరించాయి. అనేక మంది ప్రజలు వీధులకు వచ్చి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ప్రవాసంలో తలదాచుకున్న యువరాజు రేజా పహ్లావి నిరసనలు పిలుపునివ్వడంతో అవి మరింత తీవ్ర రూపం దాల్చాయి. దేశవ్యాప్తంగా ఇంటర్నెట్, టెలిఫోన్ సేవలను నిలిపేస్తూ Iran ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిరసనలకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. తాజాగా Iran ప్రభుత్వం తీసుకున్న ఇంటర్నెట్, టెలిఫోన్ టెలిఫోన్ సేవలను నిలిపివేస్తూ తీసుకున్న నిర్ణయం, దాంతో దేశంలోని ఏం జరుగుతుందో అనేసి ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఏదేమైనట్టు Trump ఇరాన్కు మాత్రం గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. వెనిజులా మీద దాడి చేసి అధ్యక్షుడిని అమెరి బంధించి అమెరికాకు తీసుకొచ్చినట్టే Iran మీద ఖచ్చితంగా సైనిక దాడి ఉంటుందనేసి ప్ర పలు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.